హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి పూరీలోకి చికెన్ కర్రీని చిక్కటి గ్రేవీతో ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ఈ puri chickencurry కాంబినేషన్ అయితే మా సైడ్ చేయమండి. నేను ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి మా ఇంట్లో కూడా చేస్తూ ఉంటాను. మీకు ఈ కాంబినేషన్ తెలియకపోతే తప్పకుండా ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. కర్రీ కోసం ముందుగా మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, 2 దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాలు, అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని ఈ మసాలా దినుసులన్నీ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక 2 యాలకులు కూడా వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కా తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని మధ్యలోకి ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి మనకి బయట షాప్లో దొరుకుతూ ఉంటుంది కదా, అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ చికెన్ని వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ మీడియం సైజ్ ముక్కల్ని కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఇక్కడ బోన్తో చేస్తున్నాను, మీకు కావాలంటే బోన్లెస్ చికెన్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మనం ముందుగా మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో మిరియాలు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఈ కారం కూడా ఈ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి, లేదంటే అడుగు ఉన్న మసాలా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ని ముందుగానే వేసుకోవాలండి, నేను మర్చిపోయాను, అందుకని ఈ స్టేజ్లో వేసుకున్నాను. ఇలా వేసుకున్నా కానీ ఈ సాల్ట్ అనేది ముక్కకు బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమోటాన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ టమోటాలు మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే ఇందులో మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. chicken ఉడికే కొద్దీ చికెన్లో నుండి నీరు ఊరుతుందండి. ఆ నీరుతోనే chicken ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడ టమోటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఈ చికెన్ని ఒక 70% పాటు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అలాగే మీకు chickencurry అనేది థిక్గా కావాలనుకుంటే ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని మెత్తగా పేస్ట్ చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పొడి కొట్టుకున్నాం కదండి మసాలా పౌడర్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూను chicken మసాలాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి. మీకు ఒకవేళ స్పైస్ సరిపోకపోతే ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు. ఈ చికెన్ కర్రీని మరీ పలచగా మాత్రం సర్వ్ చేసుకోవద్దండి, కాస్త తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిపడుతుంది. అంతేనండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. అలాగే ఈ chickencurry టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పూరీలోకే కాదండి, ఇడ్లీ దోశ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పూరీలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో పూరీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో కూడా చేసి ఉందండి. మీకు కావాలంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంతేనండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ పూరీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఈ చికెన్ కర్రీతో తింటే ఎన్ని పూరీలు తింటున్నామో కూడా తెలియదు, అన్ని పూరీలు తినేస్తాము. చూసారు కదా పూరీలోకి చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for.